మటన్ బిర్యానీ చేస్తున్నానండి ఈరోజు. మటన్ బిర్యానీకి కావాల్సినవన్నీ ఇదిగోండి. మటను అర కేజీ తీసుకున్నాను. వేయించిన ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లిపాయ, పెరుగు, ఉప్పు అండి. మనకు కావాల్సిన తగినంత వేసుకోవాలి ఉప్పు, నూనె, నెయ్యి. ఇవన్నీ నేను కలిపి చూపిస్తాను మీకు. ఇదిగోండి, అర కేజీ మటన్ తీసుకున్నాను. జీలకర్ర పొడి జీలకర్ర పొడి ఇది గరం మసాలా, ఇది ధనియా పౌడరు ధనియా పౌడరు, ఒక స్పూన్ కారం కారం ఇంకో స్పూన్ వేస్తున్నారు, కారం ఉండాలి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు కట్ చేశాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ ఉన్నర వేసాను. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్, వేయించి ఉంచిన ఆనియన్స్ వేయించి ఉంచిన ఆనియన్స్, తగినంత ఉప్పు, ఇదిగోండి మసాలా. ఇదంతా బిర్యానీలో వేస్తాం కదండి. నల్ల యాలకులు, సాజీరా, ఇది అనసపువ్వ ఏదో అంటారు నాకు తెలియదు. ఇవన్నీ బిర్యానీలో సంబంధించినవి అండి. ఇవన్నీ వేసేసేయాలి.
అనాస పువ్వు, జాపత్రి.
అనాస పువ్వు, జాపత్రి, అనాస పువ్వు, జాపత్రి. ఇప్పుడు ఇందాక నేను ఉల్లిపాయలు వేయించి ఉంచుకున్న నూనె ఇది. ఇదిగోండి కొంచెం నెయ్యి, కొంచెం ఒక స్పూను నెయ్యి. మళ్ళీ మనం తర్వాత అన్నం మీద వేద్దాం. ఈ మొత్తం కలిపేసుకోవాలండి. పెరుగు ఇదిగోండి పెరుగు, పెరుగు ఒక కప్పు పెరుగు. పెరుగు వేస్తే బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
కొంచెం లైటింగ్ పెట్టుకోవాలి.
ఈ మిగిలిన నూనె కూడా పోసేస్తానండి. ఇందాక ఉంచాను కదా ఆ నూనె.
ఆనియన్స్ ఫ్రై చేసిన.
హ్మ్.
ఇది మొత్తం ఇలా కలిపి ఒక గంట సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతానండి. మళ్ళీ గంట తర్వాత నేను బిర్యానీ చేయటం చూపిస్తాను. నేను అర కేజీ మటన్ తీసుకున్నానండి. అర కేజీ ఇది కేజీ బియ్యం తీసుకున్నాను. ఇవి కేజీ బియ్యం అండి. ఎలా చేయాలో మళ్ళీ ఉడకపడతాకి నీళ్లు పెట్టానండి. కొంచెం సాజీరా, కొంచెం రెండు లవంగాయలు, అది అనాస పువ్వు, కొంచెం మిరియాలు. మనం మటన్లో అన్నీ ఎక్కువ ఎక్కువ వేసి కలిపాం కాబట్టి దీంట్లో అట్లా లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ ఆయిలు,
హ్మ్. హ్మ్.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత మనం బియ్యం పోద్దాం. ఉప్పు ఉప్పు కొంచెం కసుంగా వేసుకోవాలండి. నేను మటన్లో కూడా వేసాను కొంచెం. ఇదిగోండి, అంటే ఉప్పు మనం తినేటప్పుడు ఉప్పు ఉప్పుగా ఉండాలి నీళ్లు తాగేటప్పుడు. ఇప్పుడు ఇది నేను గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. గంట సేపు తర్వాత ఇప్పుడు నేను దీన్ని కలిపేసేసి పెడుతున్నాను అండి. మనం రైస్ వేసినప్పుడు చక్కగా పట్టిద్ది. ఇదిగోండి, ఎసరు మరుగుతుంది. ఇప్పుడు ఈ బియ్యం పోసేద్దాం.
అబ్బో!
తాగుతుంది, వేడిగా ఉంది కదా.
ఎసరు మరుగుతుంది కదండి, బియ్యం పోసాను. ఇప్పుడు ఇది ఉడికిన తర్వాత మనం చికెన్ బిర్యానీకి అనుకోండి తొంభై శాతం ఉడకాలి. మనం మటన్ బిర్యానీకి అయితే అరవై శాతం అయితే సరిపోతుంది. అరవై శాతం ఉడకంగానే నేను దమ్కేసేస్తాను. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా నలిగితే మనకి ఉడికినట్టు కరెక్ట్గా. దీనికి అరవై శాతం ఉడికితే సరిపోతుంది. మనం చికెన్ బిర్యానీ కంటే ఎక్కువసేపు ఉడకాలి, మళ్ళీ మటన్ ఉడకాలి కదా.
హుహు. ఆ!
సరిపోదు,
ఇప్పుడు కొంచెం గిన్నె చిన్నదైంది.
ఏం సరిపోదు, వేసేసా కదా.
హ్మ్.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా
పుదీనానా?
పుదీనా కొత్తిమీర
హ్మ్. ఫ్రైడ్ ఆనియన్స్.
మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు అవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇందాక కొంచెం మటన్ కదా, కొంచెం వాటర్ పోసుకోవాలి.
హ్మ్.
కొంచెం వాటర్ పోసుకుంటే మనకి జ్యూసీగా వచ్చింది. అంటే సుమారుగా ఇంత ఇంత అయితే సరిపోతుంది.
చాలు. ఇప్పుడు దీన్ని మనం అలా పెట్టేసేసుకుంటే దీని మీద బరువు పెడతాను. ఒక పది నిమిషాలేమో హైలో పెట్టుకోవాలి, ఒక ఇరవై నిమిషాలేమో బాగా సిమ్లో పెట్టుకోవాలి. మొత్తం నలభై నిమిషాలు అంతే, నలభై నిమిషాలు.
ఉమ్.
ఇట్లా మనం దమ్ముకు పెట్టుకున్నాం అనుకో, బరువు పెడితే ఆవిరెట్టు పో పోదనమాట,
ఉమ్. దమ్ మంచిగా అయ్యిద్ది.
మంచిగా అయిద్ది.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇదిగోండి బిర్యానీ అయిపోయింది. ఇరవై నిమిషాలు పైనే పెట్టాను,
ఐదు నిమిషాలే, ఎక్కువ పెట్టు.
ఒక ఐదు నిమిషాలు ఎక్కువ పెట్టాను. ఇదిగోండి అన్నం చాలా బాగా వచ్చింది, పొడి పొడిలాడతా. ఇదిగోండి బిర్యానీ కర్రీ కూడా చక్కగా అయిపోయింది.
వావ్,
అంటే పెద్ద దబరాలు తిరగ చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చిందండి. మటన్ ఉడికింది. ఇదిగోండి మటన్ బాగా ఉడికింది.
పీస్ చూపి కింద ఉండిపోయింది.
ఇదిగోండి మటన్ బిర్యానీ బాగా వచ్చింది. చక్క మటన్ ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. ఇదిగోండి కాలుతుంది, వేడిగా ఉంది, చాలా బాగా వచ్చిందండి. చక్కగా అంతా ఉడికింది, బాగుంది. ఇదిగోండి మటన్ బిర్యానీ. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా మటన్ బిర్యానీ చేయమని అడిగారు, అందుకనే చేసామండి. ఇదిగోండి బిర్యానీ చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి లైక్ చేయండి.